శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నా జీవితానుభవాలు చెప్పిన వీడియోకి చాలామంది కనెక్ట్ అయ్యారు. జీవితం అంటే అలాగే ఉంటుందండి, అంతా పూల పాన్పు కాదు. పైకి కనిపించేది అందరూ సుఖంగా ఉన్నారు అనుకుంటారు బాధలో ఉన్నవాళ్ళు, కానీ ఎవరి బాధ వాళ్ళది. పిండి కొద్దీ రొట్టె అన్నట్టు డబ్బులున్నా ఒక రకమైన బాధలు ఉంటాయి, మధ్యతరగతిగా ఉన్న వాళ్ళకి ఒక రకమైన ఆర్థిక సమస్యలు ఉంటాయి. అందులో ఈ కరోనా వచ్చినప్పటి నుంచి రకరకాలుగా ఉంది కదండి. అందుకని చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా చాలా దెబ్బతిన్నారు. గవర్నమెంట్ ఏదో సాయం చేసిందని కానీ వెళ్ళి రోజు వెళ్తున్నది వేరు, ఎవడో ఏదో కొంచెం డబ్బు వేస్తే అంత మాత్రాన సమస్య తీరిపోదు కదా. అలా ప్రతి వాళ్ళు ధైర్యం తెచ్చుకుని అందులోంచి ఇంకో మార్గం చూసుకుని ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని రేపొద్దున ఏదైనా అనుకోకుండా కీడెంచి మేలెంచమంటారు చూసారా, అలాగా జాగ్రత్తగా తగు జాగ్రత్తగా ఉండడం మంచిది. కరోనా టైంలో మా వారికి కూడా రెండేళ్ళు కోర్టులే లేవండి. రెండో ఏళ్ళ మూడు నెలలు ఎంతో లేదు. ఏ ఉద్యోగస్తుడికైనా రెండేళ్ళు జీతం రాకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి? మనం దాచుకున్నది ఎంతున్నా ఓ ఆరు నెలలు వస్తుంది, మహా అయితే ఆడొస్తా, అంతకన్నా వచ్చేది కదా. ఈ లోపల ఆ టైంలో బాగుండకపోతే దానికోసం ఖర్చు అయిపోతాయి కదా. అందుకని డబ్బు డబ్బుకి ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. అంటే మరీ పిసినారిగా జాలి దయ లేకుండా అని కాదు, అనవసరమైన ఖర్చులన్నీ తగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లు, టీవీలు రకరకాల మోడల్స్ వచ్చేస్తున్నాయి ఆల్రెడీ, కానీ మన ఇంట్లో ఉన్నవే వాటిల్ని ఇంకా పెద్దవి కొనేసుకోవాలి, ఇంకా మంచివి కొనేసుకోవాలి, అలాంటి తాపత్రయాలు ఉండకూడదు. ఎందుకంటే డబ్బు అన్నిటికన్నా ప్రధానమైంది. పిల్లలకైనా ఎవరికైనా మనం డబ్బు జాగ్రత్తగా ఉంచండి, డబ్బు జాగ్రత్త పడండి అంటే ఎవరికి నచ్చట్లేదు. ఎవరి ఇదిలో వాళ్ళు ఉంటారు. కొంతమంది చిన్నవాళ్ళైనా కొంచెం అమిత జాగ్రత్తగా ఉంటారు. కానీ డబ్బు జాగ్రత్తగా ఉంచుకోవడం అన్నది జీవితంలో అప్పు అనేది లేకుండా ఉండేది, అది చాలా అదృష్టం. అందరూ ఆ రకంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎవరికి అప్పు అన్నది లేకుండా, డబ్బు ఇబ్బంది, మనకు వచ్చిన డబ్బు మనకి సరిపోయేలా ఉండాలి. అది ఎవరిదో ఇంకా వచ్చి పడిపోవాలి, ఏదో డబ్బు వచ్చి పడిపోవాలని దురాశ కాదు. మనం ఉన్న నాళ్ళు మనకు ఇబ్బంది లేకుండా ఉంటే చాలు. కోటాను కోట్లు అక్కర్లేదు. భగవంతుడు మనకిచ్చింది జాగ్రత్తగా ఉంచుకుని జాగ్రత్తగా ఉండడమే జీవితం అండి. అది సంగతి. ఇదివరకు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళకి భయపడేవారు, ఇప్పుడు ఎవరు భయపడట్లేదు. మా నాన్నగారు ఉన్నారు, ఇప్పటికీ ఆయన అంటే నాకు భయమే.
అదే అలా ఎవరైనా చెప్తే నవ్వుతారు, ఆయన గట్టిగా మాట్లాడతారు ఏదైనా విషయం నచ్చపోయినా ఏదైనా చేసినా. మనము ఇంత వయసు వచ్చేసింది, పెద్ద అయిపోయాము, పిల్ల చూస్తోంది అనుకోరు. ప్రేమే, డబ్బు అది కూడా అవసరమైతే ఇస్తారు. కానీ ఏదో అథారిటీగా ఉంటారు, నేను ఏదో చిన్నపిల్లనైనట్టు. ఒక్కోసారి కోపం వస్తుంది, సరే ఒక్కోసారి ఆయనతో ఏంటి అనుకుంటాను, అలా కంట్రోల్లో పెట్టేద్దాం అని చూస్తూ ఉంటారు. ఏమిటో మనంతటా వాళ్ళు మనం అయ్యి మన పిల్లలే వాళ్ళకి తోచినట్టు వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇంకా మనం నేను వెళ్ళి ఇంకా ఆయన కంట్రోల్లో ఉండడం ఏంటి నా మొహం, కానీ ఆయన అలా అనుకుంటారు మా నాన్నగారు. ఇలా ఇందరినీ కుటుంబం అంటే ఇన్ని రకాలుగాను ఇన్ని మనస్తత్వాల్ని లాగ తీసుకుంటూ రావాలండి. అందరు ఏదో నొప్పింపక తానోపక ఉన్నవాడు ధన్యుడు సుమతి అని అందరితో జాగ్రత్తగా ఉండాలి. కూతురు అల్లుడు అయితే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, కొడుకు కోడలు అయితే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఒక రకంగా ఈ జనరేషను మే మా వరకు పెద్దవాళ్ళకు కొంచెం భయపడుతూనే ఉన్నాము. ఈ జనరేషన్ మాత్రం పెద్దవాళ్ళకి పిల్లలకి మధ్యన నలిగిపోయే జనరేషన్. అలా ఎవరైనా లేకుండా ఉన్నారు అంటే వాళ్ళు అదృష్టవంతులే. అంటే నలిగిపోయి ఏదో చచ్చిపోతున్నాం అని కాదు, చిన్న చిన్న చికాకులు అవి ఉంటూ ఉంటాయి. అవి అనవసరం అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి మనసుకి. మళ్ళీ అంతలో తెచ్చుకుని నలుగురు ఉన్నప్పుడు అలాగే ఉంటూ ఉంటాయి ఏవో అని సర్దిపుచ్చుకోవడం. ఏది ఏమైనా సరే డబ్బుని మాత్రం అందరూ అదిమి పట్టుకోండి. డబ్బుతోనే ఉంది ప్రపంచం. అదే డబ్బు జాగ్రత్తగా ఉంచుకోవాలి. నేను ఇలా మీకు చెప్తాను కానీ నాకు చాలా జాలి ఎక్కువ అండి. డబ్బులు ఎవరైనా ఏదైనా అడిగినా, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారన్నా, లేదా పిల్లలకి ఏదైనా ఇంకా ఏమైనా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకున్నా, ఇంకా ఎవరైనా వాళ్ళు ఏమైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా నా వరకు ఆ విషయం వస్తే ఏదైనా అప్పటిదాకా దాచింది ఖర్చు పెట్టేస్తా నిలవకుండా. అది కాదు, ఈసారి నుంచి ఎప్పటికప్పుడు స్ట్రిక్ట్గా ఉంట అనుకుంటాను, ఉంచుకోవాలి డబ్బుని ఎప్పుడు ఉంచాలి. మనం వెళ్ళి ఒకళ్ళని అడగకూడదు కదా. మనం పిల్లలకి ఇవ్వడం వేరు, పిల్లల్ని మనం అడగడం వేరు. అలా అడగలేం కూడా పిల్లల్ని. మనం ఇది మనం ఉన్నన్నాళ్ళు పిల్లలు చిన్నపిల్లలేమో కాబట్టి మనకి వాళ్ళు ఎంత పెద్దయినా మనకి చిన్నపిల్లలే కదా, అయ్యో పిల్లలని ఇస్తాం. కానీ అదే మనం పిల్లల్ని అడగలేం కదా. అందుకని మన జాగ్రత్తలో మనం ఎప్పుడూ ఉండాలండి. ఆడవాళ్ళు ఏ విషయానికి భర్త ఇలా అన్నాడని, ఇంకోళ్ళు ఏదో అన్నారని ఏ విషయానికి చిన్నబుచ్చుకోవద్దు, ధైర్యంగా ఉండండి. ఇవన్నీ నేను ఫార్టీ దాటిన వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పుడు పిల్లలకి కాదు. ఇప్పుడు పిల్లలకి ఎలా ఉండాలో వాళ్ళకే తెలుసు, వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళే ఉంటున్నారు.
మన జనరేషన్కి చెప్తున్నాను నేను, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇలాంటి వాళ్ళకి. అయితే మనంతటి వాళ్ళం మనం, ఇంకా ఇంత వయసు వచ్చాక మనం ఎవరి చేత అనిపించుకోకూడదు, అనిపించుకునేలా కూడా మనం ఉండం, జాగ్రత్తగానే ఉంటాం మనం. అయినా ఒకళ్ళు మన మీద పెత్తనం అన్నది చేయకూడదు. ఏమన్నా ఏ పనైనా ఎవరైనా ప్రేమతో సాధించుకోవాలి, గౌరవం నిలుపుకోవాలి. Give respect and take respect అని అంతే చెప్పాగా. మనంతటి వాళ్ళం మనం రోజు అనుకోండి ఒకసారి, మనంతటి వాళ్ళం మనం అని. అలానే అందులో చెప్పాగా నిన్న, అహంకారానికి పొగరుమోత్తనానికి తావులేదు. మన సెల్ఫ్ రెస్పెక్ట్, అది మన రెస్పెక్ట్, మన గౌరవాన్ని మనం ఇంకోళ్ళ దగ్గర పెట్టకూడదు. మన గౌరవాన్ని మనమే నిలుపుకోవాలి. ఎవరు మనకి ఇచ్చేయరు గౌరవం. మన విలువ మన గౌరవాన్ని మనం నిలుపుకుంటే అవతల మనిషి అంత దూరాన్ని ఆగుతాడు గమ్మున, ఏదైనా మన అనడానికైనా చేయడానికైనా సరిపోరు. పిల్లల దగ్గరైనా సరే, ఎవరి దగ్గరైనా సరే మన విలువ మనమే నిలుపుకోవాలి. ఇదండి నేను చెప్పేది. మన ఆడవాళ్ళకి ఆరోగ్యాలు బాగుండాలి, మన ఆరోగ్యం మనమే చూసుకోవాలి. నువ్వు జాగ్రత్తగా మల్టీవిటమిన్ వేసుకో, నువ్వు ఉమెన్స్ హార్లిక్స్ తాగు, అలా అని ఎంత ప్రేమ ఉన్న మొగుళ్ళైనా ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, వాళ్ళ తర్వాత వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. మనమైనా వాళ్ళకి మందులు వేసుకున్నారా, బీపీ మాత్ర వేసుకున్నారా అని గుర్తు చేస్తారు తప్ప వాళ్ళు అంత మరీ గుర్తు చేయరు. అంటే వాళ్ళని ఏదో తప్పు పట్టి వాళ్ళకి ప్రేమ లేదు అని కాదు, వాళ్ళు అలా ఉంటారు, మగవాళ్ళు ఏదో వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉంటారు. అందుకని మన పట్ల మనమే శ్రద్ధ తీసుకోవాలి, ఎవరు తీసుకోరు. అందుకని మన పట్ల మనమే శ్రద్ధ తీసుకుని ముఖ్యంగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అన్ని పనులు అవే చేసుకోగలుగుతాం మనం. మనం చేసుకుని ఇంకోళ్ళకి కూడా చేసి పెట్టగలుగుతాం. అలాగే ఉండాలి, ఎప్పుడు మంది అప్పర్ హ్యాండ్లో ఉండాలి. అర్థమైందా? ఎప్పుడైతే మనం అప్పర్ హ్యాండ్లో ఉన్నామో, పొగరుమోత్తనంగా కాదండి, మంచిగా అప్పర్ హ్యాండ్లో ఉండాలి. అప్పుడు అందరూ కూడా మనని ఏమీ అనలేరు, అనడానికి సరిపోరు అని చెప్పాను కదా. అది లైఫ్ అంటే. ఈరోజు ఈ విషయాన్ని నేను మీతో చెప్పదలుచుకున్నాను. జీవితం సమస్యలు రకరకాలు ఉంటాయి. నిన్న కొంతమంది కొన్ని అడిగారు, అదే అమ్మ సాయం చేశారు ఇలాగా అన్నప్పుడు కొన్ని ప్రశ్నలకి సమాధానాలు ఉండవు. నేను చెప్పిన దాన్ని బట్టి ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది విషయం నేను చెప్పేది. అందరూ హ్యాపీగా ఉండండి, మనసును ఉత్సాహంగా ఉంచుకోండి, చక్కగా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోండి, ఉమెన్స్ హార్లిక్స్ అలాంటివి తీసుకోండి. నాకు పాలు సాయించవు అందుకని నేను తాగను అనుకోండి. పొద్దున్న ఒక కప్పు, సాయంత్రం నాలుగింటికి ఒక కప్పు మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుతాను నేను. అది పొద్దున్న తొమ్మిదింటి లోపల తొమ్మిదింటికి బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. మళ్ళీ వన్కి లంచ్ చేస్తాను. మా వారు తొందరగా వచ్చేస్తే కలిసి చేస్తాం. ఆయన ఒక్కోసారి కోర్ట్ టైమ్స్ ప్రకారం రెండో రెండున్నర అయిపోతుంది. అంతసేపు నేను రెండున్నర దాకా ఉండలేను.
అదండి సంగతి. ఈవినింగ్ టిఫిన్స్ తింటే మంచిది కొంత వయసు వచ్చాక. అంటే టిఫిన్స్ వల్ల ఎసిడిటీ వచ్చేస్తుందండి. అదని ఒక్క శనివారం ఒక్క రోజే టిఫిన్ తింటాను రాత్రి. మిగతా అప్పుడు కొంచెం లైట్ మీల్స్ తీసుకుంటాం, మధ్యాహ్నం అంతా ఇదిగా కాకుండా హెవీగా కాకుండా. అది సంగతి. మీరందరూ కూడా నా మాటలు విని డబ్బు విషయంలో ఏంటి, హెల్త్ విషయంలో ఏంటి, మనని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి, మనకి మనమే అనుకుని ధైర్యంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని, మనం ఉన్ననాళ్ళు మన లైఫ్ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మాటలు మీరు వింటారనే అనుకుంటున్నాను. ఉంటాను మరి. నైస్గా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మీ ఫ్రెండ్ అండ్ మరియు మీ విజయ పన్నాల.